కుంభమేళా అండి అనేక మంది హిందువులు కలిసి ఒక ప్రాంతానికి సంస్కృతిపరమైన కార్యక్రమాల కోసం జరుపుకునే ఒక యాత్ర, అంటే ఒక జాతర లాంటిది. చాలామంది మానవులు అయితే అంటే మనలాంటి వాళ్ళు చాలామంది వెళ్తూ ఉంటారు. మన కంటికి చూద్దామన్నా కూడా అందరూ చిన్న చీమలాగా అయితే కనబడతారండి. అంతమంది జనాలు అయితే వస్తూ ఉంటారు అన్నమాట. సాధారణ కుంభమేళా అండి నాలుగు సంవత్సరాలకు ఒకసారి అయితే జరుగుతుంది. అర్ధ కుంభమేళా ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి అయితే జరుగుతుంది. హరిద్వార్ ప్రయాగలో అయితే జరుగుతుందండి. అదే పూర్ణ కుంభమేళా వచ్చేసి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అయితే జరుగుతుంది. అంటే అలహాబాద్లో అయితే ప్రయాగ ఉంటుందండి. ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్లలో అయితే పూర్ణ కుంభమేళా అయితే జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు కంప్లీట్ అయిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళా అయితే జరుగుతుందండి. ప్రజెంట్ అయితే మహాకుంభమేళా అయితే జరుగుతుంది. జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అయితే ప్రారంభమైంది అండి. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అయితే కంప్లీట్ అయితే అవుతుంది. రెండు వేల ఒకటో సంవత్సరంలో అండి మహాకుంభమేళ అయితే పూర్తయింది. అప్పుడు ఏంది అంటే అరవై మిలియన్లకు పైగా జనాభా అయితే వచ్చిందట అండి. అంటే మనం బతుకుంటామో లేదో అనే కాన్సెప్ట్తో, పుణ్యం వస్తుందన్న కాన్సెప్ట్తో అయితే జనాలు చాలామంది అయితే వెళ్ళారు. రెండు వేల ఏడవ సంవత్సరం అండి జనవరిలో అర్ధ కుంభమేళ అయితే జరిగింది. అర్ధ కుంభమేళ అంటే ఆరు సంవత్సరాలకు ఒకసారి అయితే వస్తుందండి. అది ప్రయాగలో నలభై ఆరు రోజుల పాటు అయితే జరిగిందండి. నలభై ఐదు నలభై ఆరు ఆ రోజులలో అయితే జరిగింది. దానికి ఏంటంటే పదిహేడు మిలియన్లకు పైగా జనాలు అయితే అటెండ్ అయ్యారట అండి. అందులో హిందువులే ఎక్కువగా ఉంటారు. అంతేకాకుండా ఇంపార్టెంట్ రోజైన జనవరి ఫిఫ్టీన్త్ మకర సంక్రాంతి రోజు ఏంటంటే ఆ ఒక్కరోజే ఐదు మిలియన్లకు పైగా హాజరయ్యారని ఒక అంచనా అండి. కుంభమేళా అండి ఇది అలహాబాద్ ప్రయాగలో గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగం వద్ద అయితే ప్రారంభమవుతుంది అండి. ఇది భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపుతూ అతిపెద్ద కుంభమేళా కావడంతో, ప్రపంచంలోనే అతిపెద్దది కావడంతో దీనికి మహాకుంభమేళా అని పేరైతే నామకరణం అయితే చేశారండి. ఇది నలభై ఐదు రోజుల పాటు అయితే సాగుతుంది. పుట్టిన ప్రతి ఒక్కరండి తెలుసో తెలియకో కొన్ని పాపాలైతే చేస్తూ ఉంటారు. కొంతమంది తెలిసి చేస్తూ ఉంటారు, కొంతమంది తెలియక చేస్తూ ఉంటారు. ఆ పాపాలన్నీ పోగొట్టుకోవడానికి ఆ గంగలో మునిగి స్నానాలు చేసి ఆ పాపాలన్నీ పోగొట్టుకోవడానికి గంగమ్మ తల్లిని అయితే పూజిస్తారండి. అంటే మన ఆత్మను శుద్ధి చేసుకొని పాపాల నుండి విముక్తి పొందాలని అయితే గంగ స్నానం అయితే చేస్తారు.
పాపాలను తొలగిస్తుందని భక్తుల నమ్మకం అండి. అందుకే కుంభమేళాకి అధిక సంఖ్యలో భక్తులు అయితే హాజరవుతారండి. ఇంకొక రీజన్, మెయిన్ రీజన్ ఏంటంటే ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు అయితే ఒకసారి వస్తుందండి. ఒకప్పుడు ఏంటంటే రెండు వందల సంవత్సరాలు అయితే అందరూ బతికేవాళ్ళు, తర్వాత నూట యాభై సంవత్సరాలు బతికేవాళ్ళు, తర్వాత వంద సంవత్సరాలు బతికేవాళ్ళు. ఇప్పుడైతే యాభై అరవై సంవత్సరాలకే పుట్టుకోమంటున్నారు. ఎవరు ఉంటామో పోతామో తెలియదు కనుక కంపల్సరీ గంగ స్నానానికి పోయి అదే ఒక అటెండ్ అవ్వాలి, మనం బతుకున్నప్పుడు వచ్చింది కనుక, మనమున్న టైంలో మనకు ఒక ఛాన్స్ వచ్చింది కనుక వెళ్ళాలి అని అయితే ప్రతి ఒక్కరు వెళ్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అయితే గవర్నమెంట్ అయితే ఒక ముప్పై ఐదు కోట్ల మంది జనాలన్నా అటెండ్ అవుతారని అయితే వాళ్ళైతే అనుకున్నారండి. ఇప్పటి వరకు అయితే పది పదిహేను కోట్ల జనాలు అయితే అటెండ్ అయ్యారని నేను అనుకుంటున్నా. నాకు కూడా క్లారిటీ అయితే తెలియదు. మహాకుంభమేళా అండి, అందరికీ వెళ్ళాలనున్నా కొంతమంది అయితే వెళ్ళలేరు. ఒకవేళ వెళ్ళాలన్నా మనీ అంతా పెట్టుకునే అంత కూడా కొంతమందికి స్తోమత ఉండదండి. అలాంటి వాళ్ళకి ఏంది అంటే ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరం అయితే ఉందండి. అక్కడ కాళేశ్వరం ముత్తేశ్వర స్వామి ఆలయం అని అయితే ఉంటుంది. అక్కడ కూడా గంగ అయితే పెద్దదిగా ఉందండి. అక్కడ కూడా గంగ స్నానాలు చేసి రావచ్చు. ఒక త్రీ డేస్ అయితే పెట్టారు. మరి నిన్నటి వరకే సండే వరకే లాస్ట్ అనుకుంటున్నా. మేమైతే సండే రోజు అయితే వెళ్ళామండి. భక్తులకు కూడా మంచినీళ్ళ సదుపాయాలు, డ్రెస్సులు మార్చుకోవడానికి కూడా ఇట్లా కవర్లతో అయితే చిన్నగా అయితే ఒక రూమ్ లాగా అయితే సెట్ చేశారండి. వాటర్ కూడా మంచిగా క్లీన్గా నీట్గా అయితే ఉన్నాయి. చాలామంది భక్తులు అయితే అటెండ్ అయ్యారండి. మేమైతే అండి మంచిర్యాల నుండి సెవెన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయినాం. అక్కడికి వెళ్ళే వరకు నైన్ థర్టీ అయితే అలా అయిందండి. మేమైతే పాతది ఒకటి హనుమాన్ ఉంటే ఫోటో అయితే తీసుకెళ్ళి అక్కడైతే పెట్టాము. అంటే మన దగ్గర ఏమన్నా విరిగిపోయినాయి దేవుని ఫోటోలు ఏమన్నా ఉంటే గంగ దగ్గర వదిలేస్తారన్నమాట. గంగ స్నానం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. చుట్టూ అయితే ఇలా ఉంది. అప్పుడు మేము వెళ్ళిన టైంలో అయితే చాలా తక్కువ మంది ఉన్నారండి. మాది మొత్తం అయిపోయి వన్ ఓ క్లాక్ అయితే, వన్ కూడా కాలేదు, ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే బయటకు వచ్చేసినాం అనుకుంటా. అప్పటికి జనాలు మాకన్నా త్రిబుల్ అయితే పెరిగారు. మేము వెళ్ళిన టైంలో కొంచెం తక్కువగానే ఉండే. పరదలతో అయితే మంచిగా చాలానే సెట్టింగ్స్ అయితే వేసారండి. ఇది వచ్చేసి కాళేశ్వరంలో ఒక టెంపుల్ అండి. ఇది కూడా సపరేట్గా ఉన్నది ఒక దగ్గర. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అండి, ముత్తేశ్వర స్వామి ఆలయం అంటారు కదా. అందులో అయితే విగ్రహాలు అయితే ఇలా మనం నడుస్తాం కదా అండి, నడిచే పక్కకి అన్ని దేవుళ్ళే అయితే ఉన్నాయి. వాటి నేమ్స్ కూడా పైన ఉన్నాయండి.
ఇది వచ్చేసి గంగ దగ్గర. మేమైతే గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత అండి కొంతమంది స్వామీజీలు అయితే వచ్చారు. చాలామంది ఫోటోలు వీడియోలు అయితే తీస్తున్నారు. అంటే వాళ్ళ గురించి ఐడియా ఉన్న వాళ్ళైతే తీస్తారండి. ఎందుకంటే తన పేరు వచ్చేసి సచ్చిదానంద సరస్వతి స్వామి గారట అండి. కొంతమందికి రెస్పెక్ట్ ఇస్తాం కదా, తనకి చాలామంది అయితే రెస్పెక్ట్ అయితే ఇచ్చారండి. నేనైతే విచిత్రంగా చూస్తూ ఉన్నా వాళ్ళు ఎవరా అనుకుంటా. నేను వెళ్ళినప్పుడైతే Pujalu అయితే బాగా జరుగుతున్నాయండి. పెద్ద పెద్ద మంత్రాలతో, మంత్రోచ్చారణ అంటారు కదా, పెద్ద పెద్ద మంత్రాలతో అయితే Pujalu బాగానే జరుగుతున్నాయి. ఇంకా తెలంగాణ రాష్ట్ర మంత్రులు అయితే వచ్చారండి. అందులో దుద్దిల్ల శ్రీధర్ గారు, వాళ్ళైతే బ్రాహ్మణ్స్ అనే సంగతి నాకైతే అక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసిందండి. అంటే శ్రీధర్ గారి గురించి అయితే తెలుసు కానీ వాళ్ళు బ్రాహ్మణ్సా కాదా అని అయితే తెలియదు. ఇంకా కొండ సురేఖ గారు వచ్చారు. మాజీ ఎంపీ అండి పొన్నం ప్రభాకర్ గారు, అంతేకాకుండా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారు కూడా వచ్చారు. ఇంకా బత్తి ఛానల్లో కూడా ఒక అతను అన్నీ చెప్తారండి, మంచివి అన్నీ ఆధ్యాత్మికకి సంబంధించినవి. తను కూడా వచ్చారు. తన పేరు అయితే నాకు అంత ఐడియా లేదు. తనకు కూడా చాలామంది ఫాలోవర్స్ అయితే ఉన్నారండి. బత్తి ఛానల్లో తను వచ్చారు అని అయితే మాట్లాడుకుంటే ఉంటే విన్నాను. ఇక్కడైతే హనుమాన్ విగ్రహం ఉందండి. ఇక్కడైతే దీపారాధన అయితే చేస్తారు. మహావిష్ణువు అవతారాలట అండి. అన్ని విగ్రహాల నేమ్స్ కూడా రాసి పెట్టున్నాయి అక్కడ. ఇంకా గుడి నిర్మాణం కూడా ఇంకా పైన కంప్లీట్ కావాల్సి అయితే ఉందండి. ఇంకా వర్క్ అయితే నడుస్తుంది అనుకుంటున్నా. ఇదైతే నేను దూరం నుండి చూసి మొసలి అనుకున్నానండి. దగ్గరికి వస్తే కానీ అర్థ అర్థం కాలేదు నాకు అది చేప అని. దానికి కూడా Pujalu అయితే చేస్తున్నారు. అక్కడ పేరు కూడా రాశారండి.
అయ్యగారులే జస్ట్.
నాకైతే ఆ బిందెలో ఏం తీసుకొస్తున్నారో అర్థం కాలేదండి. పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు అందరూ చూస్తున్నారు కదా అని నేనైతే చూశాను. నాకు తెలిసి కుంభాభిషేకం అంటారు కదా అండి, అంటే వాటరో పాలో తీసుకొచ్చి దేవుని మీద పోస్తారు, అదే కావచ్చు అనుకుంటున్నా. మీకేమైనా క్లియర్గా తెలిస్తే మాత్రం కామెంట్లో పెట్టండి. జనాలండి అప్పటి వరకు క్యూలో ఉన్న వాళ్ళందరూ, ఎక్కడ పడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకటేసారి గుంపంతా జమ అయిపోయిందండి. ఒకటే దగ్గరికి ట్రాఫిక్ అయితే జమ అయినట్టు జమ అయిపోయింది. ఇది వచ్చేసి స్టార్టింగ్లోనే ఉంటుందండి. పెద్ద శివుని విగ్రహం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి అయితే దేవునికి మొక్కుకొని అయితే వెళ్తూ ఉంటారు. స్టార్టింగ్లోనే ఉందండి, చాలా పెద్దదిగా ఉన్నది. ఇక్కడ కూడా ఫో పోటీ అండి, నేనంటే నేను ఫోటోలు దిగుతా అని చాలామంది అయితే వెయిటింగ్ లిస్ట్లో ఉంటారన్నమాట ఇక్కడ కూడా. అంటే ఎప్పటికీ వచ్చే వాళ్ళకి కామన్ అనుకోండి. నేను వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం కనుక నేనైతే ఫోటో దిగాను.
అందరూ గుళ్ళోనే ఉండరు కదా అండి. గుళ్ళో ఉన్నా కూడా దగ్గర నుండి చూడలేని వాళ్ళకి ఇలా సీసీ కెమెరాలతో అయితే టీవీలో అయితే చూపెడుతున్నారండి. స్క్రీన్ పైన అయితే చూపెడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. వెంట వెంటనే లైవ్లో అయితే చూపెడుతున్నారండి. అంతేకాకుండా ముత్తేశ్వర స్వామి ఆలయం ఫోటో పెద్దది ఒక ఫ్రేమ్ అయితే కట్టించారండి. దాని ముందు ఎవరైనా ఫ్యామిలీ పిక్ అయితే దిగి అప్పటిదప్పుడు ఫోటో అయితే ఇచ్చేస్తారు మనకి. దానికైతే హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారండి. మేము కూడా ఒక ఫ్యామిలీ ఫోటో అయితే దిగాము. ప్రసాదాలండి, లడ్డు పులిహోర కూడా అమ్మారు. పులిహోర అయితే పది పదిహేను రూపాయలకు ఒక ప్యాకెట్ అట అండి. మేము వెళ్ళే వరకు అయితే అయిపోయినాయి. లడ్డు గురించి అయితే రేటు నాకు గుర్తులేదండి, ఎందుకంటే నా మనసు ఒక పులిహోర మీదకే పోతుంది, మిగతా వాటి మీదకి పోదు. ట్వెల్వ్ వరకు అయితే బయటకు వచ్చేసామండి. అక్కడ ఉన్న హోటల్లో భోజనం అయితే అంటే టిఫిన్ అయితే వేసాము అందరము. ఒక ప్లేట్కి అయితే థర్టీ రూపీస్ అట. మాకు తెలిసిన చుట్టాల వాళ్ళ ఇంట్లో టిఫిన్ అయితే కంప్లీట్ అయితే వేసేసుకొని ఇంటికైతే వచ్చాము. వచ్చే వరకు ఆల్రెడీ అక్కడ నుండి వెళ్ళడమే టిఫిన్ కంప్లీట్ అయిన తర్వాత వన్కి అయితే వచ్చినామండి. ఇక్కడికి వచ్చేవరకు టూ థర్టీ త్రీ కూడా అయింది అనుకుంటా. ఇంకా శ్రీ కాళేశ్వరం దగ్గరలో మక్క తోటలు కూడా పెట్టారండి. కంకులు అయితే స్వీట్ కార్న్ అయితే యాభై రూపాయలకి ఆరు కంకులు అయితే ఇస్తున్నారట. ఇంకా అడిగితే ఏడు ఎనిమిది కూడా ఇస్తున్నారండి. అవి ఎట్లయినా చెట్ల మీదకి వెళ్ళి తెంపినాయి, చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి. బయట వాటికన్నా చాలా స్వీట్గా అయితే అనిపించినాయి. ఏదైనా న్యాచురల్ న్యాచురలే.